నియోజకవర్గాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు, వాహనాల ఏర్పాటుతో పాటు ఆయా గ్రామాలకు సంబంధించిన బాధ్యుల పార్టీ నాయకులను ఇన్ఛార్జీలు పెట్టి ఏదైతే మాకు టార్గెట్ విధించారో ఆ టార్గెట్ను రీచ్ కావడానికితో పాటు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయినాయి. ఏ గ్రామానికైనా వాహనాల గురించి మాట్లాడితే ఈ వాహనం సరిపోదు, మేము ఇంకా ఎక్కువ మంది వస్తాం, ఇంకా కొన్ని వాహనాలు ఏర్పాటు చేయండి, మేమే స్వయంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తరలి వస్తామని చెప్పి అన్ని గ్రామాల నుంచి మా మీద ఒత్తిడి పెరుగుతా ఉంది. ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గంలో 7 మండలాలు, కొత్త గుడిపల్లితో కలిపి 8 మండలాలు, అదేవిధంగా దేవరకొండ పట్టణానికి సంబంధించిన వివిధ వాహనాలు, ఆర్టీసీ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, తుఫాన్లు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అన్ని వాహనాలు ఎంగేజ్ చేశారు. అయినా ప్రజల్లో వచ్చిన మార్పు, గత సంవత్సరాల కాలంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత congress party ఇచ్చిన హామీల్ని అమలు చేయకపోగా గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో ఏవైతే లబ్ధి పొందిరో వాటన్నిటిని కూడా.